ఇటీవల జరిగినటువంటి అత్యంత కిరాతకంగా తీవ్రవాదులు మన భారతీయులను కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటనపై అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున ఖార్గే గారు రాష్ట్ర ముఖ్యమంత్రులు పెద్ద రేవంత్ రెడ్డి గారు యావత్ రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని అండగా అదేవిధంగా జరిగిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ మన ఏదైతే భారతదేశ వీర జవాన్లు తీసుకున్న నిర్ణయాన్ని పాకిస్తాన్పై చేసినటువంటి దాడి విషయం లోపల ప్రతి ఒక్క భారతీయుడు పార్టీల ఖచ్చితంగా ఇలా ధర్మపురి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ధర్మపురి వర్గా ప్రాంతంలో పార్టీలకు ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు మా మిత్రులు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు టౌన్ భాస్కర్ గారు మరియు వారి యొక్క కార్యవర్గము వారి యొక్క పార్టీ నాయకత్వము అదేవిధంగా వివిధ పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి పార్టీ సోదరులు మా మిత్రులు మా శ్రేయభిలాషి ప్రైవేట్ పాఠశాలకు నిత్యం పోరాటం చేస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు మా శేఖరరావు గారు వ్యక్తిగతం పరిమితి వస్తే అన్న వీర జవాన్లకు సంఘీంగా ధైర్యాన్ని ఇష్టానికి మనం పాల్గొనాలంటే వారు కూడా రావడం జరిగింది పార్టీలకు అతీతంగా ధర్మపురి లోపట ఇలా వీర జవాన్లు చేసినటువంటి దాడి లోపట నూట నలభై మంది ప్రజలు ప్రతి ఒక్కరూ సైనికులకు అండగా ఉండి మేము ఉంటాం మీ కుటుంబాలకు ఈరోజు మన సోదరి మండలంకి అత్యంత కిరాతనంగా తెల్గామ్లో జరిగినటువంటి దాడి విషయంలోపట మన సోదరి మండలిలో ఏదైతే వాళ్ళ భర్తలను కళ్ళ ముందే కిరాతనంగా తీవ్రవాళ్ళు చేసిన దాడి విషయంలో కానీ నిన్న అమాయకంగా ప్రజల మీద సుమారు పద్నాలుగు మంది మీద మన భారతీయులు ప్రజల అమాయక ప్రజల మీద పాకిస్తాన్ వాళ్ళు ఏదైతే చేసినటువంటి చర్య విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వానికి రాజకీయాలకు అతీతంగా మేము అండగా ఉంటాం ఇది స్థానిక శాసనసభ్యుడిగా ఈరోజు యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రాంతానికి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోపట కేంద్రంలో ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలే ఏదైతే తీవ్రవాదులను ప్రోత్సహించుకుంటూ తీవ్రవాద దేశంగా పేరు పాకిస్తాన్ ఏదైతే అమాయక ప్రజలపై దాడి చేసినటువంటి విచక్షణ రైతు సంవత్సరాల కొద్దీ ఎప్పుడు చూసినా భారతీయ దేశంలో ఎక్కడో దగ్గర పేలులు చేయడం అరాచకంగా వారి యొక్క మతతత్వపరంగా పరంగా వారి యొక్క ఏదైతే పాకిస్తాన్ అనే ఒక తీవ్రవాదాన్ని చాటే విధంగా అమాయక భారత ప్రజల మీద ఏదైతే దాడి చేస్తున్నటువంటి సంవత్సరాల కొద్దీ మనం వాళ్ళు చేసినటువంటి ఖండం కానీ జరుగుతున్న సంఘటన కానీ మొన్న అత్యంత దారుణంగా జరిగిన సంఘటన విషయంలోపట కేంద్ర ప్రభుత్వం నిర్ణయాన్ని మేము మనస్ఫూర్తిగా మా రాహుల్ గాంధీ గారి మల్లికార్జున గారు స్వాగతిస్తూ మేము ఇలా అండగా ఉన్నాం ఇలా ధర్మపురి దైవక్షేత్రంలో దైవక్షేత్రంలోపట మేము పాటలకు అతీతంగా మా భారతీయ జనతా పార్టీ మా మిత్రులం కానీ ఇంకా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ మిత్రులు ఎవరున్నా కానీ ఇంకా రాజకీయ పార్టీలు ఇంకెవరున్నా కానీ సంఘాలందరం కూడా ఇదే విధంగా ఈరోజు పాకిస్తాన్ పోరాటం చేస్తున్నటువంటి వీరశైన్యులకు అండగా ఉండే విధంగా అవసరం వస్తే మన భారతదేశంలో యువ కూడా పెద్ద ఎత్తున కూడా జవాన్లకు అండగా ఉండే విధంగా కూడా అవసరం అనుకుంటే కేంద్ర ప్రభుత్వం పిలుపునిస్తే కూడా పెద్ద ఎత్తున కూడా మనం తరలిపోయే విధంగా ఆ బార్డర్ పై కూడా పోయి వాళ్ళకు సైనికంగా మనం కూడా వాళ్ళు వెంబడి మనం ప్రాణాలు ప్రాణాలు పోయిన సిద్ధమే అన్నట్టు కూడా మనం సిద్ధంగా పోవాలని చెప్పి నేను అందరికీ కూడా ధైర్యం చెప్తూ మన అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఎందుకంటే ఇది మనం భవిష్యత్ తరాలకు సంబంధించిన అత్యంత ప్రమాదకరమైనటువంటి ఇష్యూ వారు ఎంత అతి కిరార్తనంగా కళ్ళ ముంగట పది నిమిషాల ముందు భార్య భర్తతోని పిల్లలతో సంతోషంగా ఉన్న భర్తను కళ్ళ ముంగట మన చెల్ల వాళ్ళ మన తోటి సోదరి యొక్క భర్తలను ఆ విధంగా చంపేసిన కిరాతకులకు ఆ ఒక దేశానికి మన వీర జవాన్లు బుద్ధి చెప్పాలి ఆ బుద్ధి చెప్పడానికి మనందరం సంఘీభావంగా నువ్వు భారతదేశ కుటుంబాలందరూ కూడా ఆ వీర జవాన్లకు ఆ సైనికులకు భారత కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకు దేశంలో అన్ని ప్రభుత్వాలు కూడా అండగా కేంద్ర ప్రభుత్వానికి ఉండాలని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ వీర జవాన్లకు రెండు చేతులు వచ్చి సెల్యూట్ తెలియజేస్తుంటున్నా ఈరోజు మేమందరం కూడా ఈ పోరాట పటిమతోని పాకిస్తాన్ కి బుద్ధి చెప్పాలని చెప్పేసి తీవ్రవాది దేశాలకు బుద్ధి చెప్పాలని చెప్పేసి మనస్ఫూర్తిగా చేతులు జోడించి వారికి దండం పెట్టి నమస్కారం తెలియజేస్తున్నాం జై జవాన్ జై కిసాన్ జై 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 జవాన్ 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 భారత్ మాతా కిసాన్ జై